హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు పుప్పాలగూడ మణికొండలో ఉన్నటువంటి వస్త్ర డిజైనర్స్లో అయితే ఉన్నాం. సో పేరులోనే ఉంది కదా డిజైనర్ శారీస్ అని చెప్పేసి, మంచి మంచి డిజైనర్ శారీస్ ఉంటాయి అండ్ బెస్ట్ క్వాలిటీతో ఉంటాయండి. సో ఒకసారి అయితే అంటే మనం ఇక్కడ నుంచి వీడియో చేయడం అయితే ఫస్ట్ టైం, మరి ఎలాంటి కలెక్షన్ ఉందో ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
హాయ్ అండి. హాయ్.
సో వస్త్ర డిజైనర్స్, సో పేరులోనే డిజైనర్ కలెక్షన్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కనబడుతుంది కూడా.
యెస్. అవునండి. <laughs> ఓకే. కలెక్షన్ అయితే ఉంటదండి. ఓకే.
సో ఇంకా మా వాళ్ళ కోసం మీ గురించి ఒకసారి షేర్ చేస్తే కనుక.
అంటే మేము వచ్చేసి లొకేట్ అయ్యి ఉంది మణికొండలో లొకేట్ అయ్యి ఉన్నామండి.
ఓకే,
ఇది మా స్టోర్‌లో వచ్చేసి మీకు శారీస్, డ్రెసెస్ ఉంటాయి. 3 పీస్ స్టిచ్ డ్రెసెస్ ఉంటాయి.
డ్రెస్సెస్ కూడా.
మీకు మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటది.
Okay okay,
and fabric matching కావాలి అన్నా ఉంటది. అండ్ అట్ the time మేము కావాలి అంటే స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా ఉంది అండి.
ఆహా, అది కూడా.
ఆ! స్టిచ్చింగ్ ఫెసిలిటీ.
అంటే బ్లౌజెస్, డ్రెస్సెసా?
అన్నీ మీకు ఏది అవుట్‌ఫిట్ కావాలి అన్నా కూడా డిజైన్ చేసి ఇస్తాము. మగ్గం వర్క్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, అంటే శారీ లైక్ తీసేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ కోసమే కదా ఎక్కువ, పర్ఫెక్ట్ టైలర్ ఉండాలి అట్లా అనేసి.
హ్మ్. ఆ! ఆ! మీకదే మీకు మెజర్‌మెంట్స్ పంపిస్తే విత్ బ్లౌజ్ అన్నీ రెడీ చేసి మీకు కొరియర్ చేయమన్నా చేస్తాము.
సూపర్ అండి. చాలా మంది అడుగుతారు కదా, అంటే మంచి బొటిక్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, మగ్గం వర్క్ కావాలన్నా కూడా చేస్తారంట.
షాప్ అంతా ఇక్కడే ఉంటదండి.
ఓకే,
స్టిచ్చింగ్ ఉంటది. లైక్ ఇట్లా మగ్గం వర్క్స్ కూడా ఉంటాయి.
మగ్గం వర్క్ వేస్తారు.
ఆ! మీకు ఎవరికి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇక్కడ మా దగ్గర శారీ బుక్ చేసుకున్నా కూడా కావాలంటే స్టిచ్ చేసి ఇమీడియట్గా షిఫ్ట్ చేయమన్నా చేస్తాము.
ఆహా,
ఇట్లా మగ్గం వర్క్ రిక్వైర్మెంట్ ఉన్నా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే ఓకే,
లైక్ ఫ్యామిలీ అవుట్ఫిట్స్ చేపించుకుంటారు కదా, అలా కావాలి అన్నా కూడా మ్యాచింగ్ అలా కావాలి చేసిస్తాము.
అవును, కస్టమైజ్ చేస్తారా?
మెన్స్ వేర్ కూడా మీకు స్టిచ్ చేసిస్తాము.
ఆహాహా,
ఓన్లీ ఇట్లాగా లేడీసే కాకుండా అందరికీ అవుట్ఫిట్ కావాలి అంటే చేసిస్తాము.
లేడీస్ కానీ కాకుండా మెన్స్కి. ఓకే
ఇట్లా మగ్గం వర్క్ ఉంది కదా అండి, ఈ ప్యాటర్న్స్ లో మీకు కావాలి అంటే కలర్ ప్రకారం ఇట్లా కస్టమైజ్ చేస్తాం. ఇవన్నీ రెడీ ఉన్న పీసెస్ అండి.
ఓకే,
ప్యూర్ పైతానీ మీద చేసింది ఇట్లా అంతా వర్క్ కూడా. అలానే మీకు ప్యూర్ తస్సర్ కోటా మీద చేసింది, జరీ కోటా మీద శారీ ప్రకారం థీమ్ తీసుకొని చేసింది ఇదంతా కూడా.
వర్క్. ఆహా, శారీ.
శారీ మీద సేమ్ ఎలా ఉందో అలా తీసుకొని చేసేసింది. బ్యాక్ కూడా. అండ్ మీకు టిష్యూ మీద చేసిందండి. ఇట్లా ఏ వర్క్ కావాలన్నా కస్టమైజేషన్ ఉంటుంది రిక్వైర్మెంట్ ప్రకారం. లేదు మీకు అవుట్ఫిట్ మాకు మొత్తం రెడీ చేసి ఇమ్మన్నా చేసిస్తాం.
ఓకే ఓకే, మనకి నచ్చిన డిజైన్స్ కూడా చేయండి.
చేయించుకోవచ్చు. మీరు కావాలంటే అట్లా షేర్ చేసి కూడా చేయించుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
అంటే మీకు అన్ని రేంజెస్లో చూపిస్తున్నా అండి. ఫ్యాన్సీ వేర్ ఉంటుంది, క్వాలిటీ వైజ్గా అయితే మీకు మంచిగా ఉంటుంది. ఇందులో మీకు వచ్చేసి తసస్లో చూపిస్తున్నాను, డోలాటలో చూపిస్తున్నానండి, మల్బరీ సిల్క్లో చూపిస్తున్నాను, అట్లనే డిజైన్ వర్క్ శారీస్లో చూపిస్తున్నాను.
ఓకే, అన్నీ వచ్చేసాయి.
అయితే ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ గురించి ఒకసారి చెప్తారా?
అంటే సిఓడి ఒక్కటి అవైలబుల్ లేదండి, మిగతా అన్ని పేమెంట్ మోడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అండ్ విత్ ఇన్ 2 డేస్లో మీకు షిప్మెంట్ రీచ్ అవుతుంది.
సింగిల్ కూడా తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా ఎలా?
లేదు, షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నామండి.
ఫ్రీ షిప్పింగా? ఓకే, చూసారు కదా, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ చీర అయినా కూడా లైక్ డ్రెస్సెస్ కూడా ఉంటాయంట. ఇన్ కేస్ అవి కూడా ఆన్లైన్లో మీరు పర్చేస్ చేయొచ్చు. ఇంకా కలెక్షన్స్ చూస్తూ మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్ చూద్దాం.
ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి మీకు ముంగ డోలా సిల్క్లో అండి. డోలా సిల్క్లో మొత్తం వీవింగ్ వస్తుంది. ఇదంతా ప్యారెట్స్ వీవింగ్ వస్తుంది.
ప్యారెట్స్
ఆల్ ఓవర్ బార్డర్ ఇలాగ ప్యారెట్స్ వస్తాయండి. పళ్ళులో కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది ఇదంతా కూడా.
మీకు కాంట్రాస్ట్ పైపింగ్ కూడా ఇచ్చారు చూడండి, చిన్న బార్డర్.
అవును, పైపింగ్ ఇచ్చి బ్లౌజ్ వస్తుందండి, విత్ బార్డర్ వస్తుంది మీకు బ్లౌజ్కి.
ఇప్పుడు ఈ పైపింగ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 2200 అండి,
2200 free shipping కదండి మళ్ళీ.
ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా చాలా బాగుంది చీర అయితే నీట్గా. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూద్దాం.
అవునండి, ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా, సో ఇచ్చు వాషబుల్ కూడా అండి.
ఈజీగా క్యారీ చేయొచ్చు, లుక్ వైజ్ కూడా బాగుంది.
మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ అండి కాంబినేషన్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్
అండ్ ఇది జస్ట్ కాంట్రాస్ట్ ఆపోజిట్గా ఇది బ్లౌజ్ ఎల్లో ఇచ్చారు, పర్పుల్కి పింక్ అండి.
దీనికి ఆపోజిట్ కరెక్ట్గా మెహందీ గ్రీన్కి ఎల్లో ఇచ్చి.
ఇది బ్లౌజ్. నెక్స్ట్ పింక్కి ఎల్లో. ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి మీకు.
ఓకే,
ఇవన్నీ కూడా 2200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
సో ఏది కావాలన్నా కూడా
ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఏది కావాలన్నా మీకు టిక్ పెడితే మేము కావాలంటే వీడియో కాల్లో చూపించాను, చూపిస్తే కూడా ఉంది.
యా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు మల్బరీ సిల్క్ అండి. మంచిగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, సిల్క్ ఫ్యాబ్రిక్, డిజిటల్ ప్రింట్ వచ్చింది ఆల్ ఓవర్. అలానే మీకు పైన కింద ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి.
ఇది కూడా వీవింగ్లో
ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, డిజిటల్ ప్రింట్. పళ్ళులో ఇట్లా కలంకారీ పళ్ళు వచ్చిందండి.
అండ్ టజల్స్ కూడా ఇచ్చేసారు పళ్ళు వైపు.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా వీవింగ్ బ్లౌజ్ వస్తుందండి విత్ బార్డర్.
బాగున్నాయి అంటే ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి ఇందులో. లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది.
అవును. అండ్ ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 1800 ప్రైస్ రేంజ్ లో ఉందండి.
ఒకసారి 1800 రేంజ్లో వచ్చేస్తుందండి. ఇందులో కలర్సా డిజైన్స్?
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే,
ఒకసారి ఇందులో కలర్స్ వచ్చేసరికి ఇది యాష్ కదా అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్ కి ఇట్లా లైట్ పర్పులిష్ కలర్ వచ్చింది. ఇది వేరే డిజైన్ అండి. కలంకారీ ఇప్పుడు డిజిటల్ ప్రింట్ మారిపోద్ది, బాడీ పార్ట్ లో కలర్ ప్రింట్స్ మారిపోతాయి.
ప్రింట్స్ మారిపోతాయి.
ఇదండి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు 1800 ప్రైస్ రేంజ్ లోనే ఉన్నాయండి. Free shipping available.
free Shipping అయితే ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. ఇక్కడ దగ్గరలో ఉంటే మాత్రం డెఫినెట్గా మీరు స్టోర్కి విజిట్ చేయొచ్చు.
అవునండి.
ఇవన్నీ కూడా మనకి 2 డిజైన్స్ అనుకుంటా.
కలర్స్.
ఆల్రెడీ ఫ్లోరల్లో చూసాము, ఇప్పుడు లీఫ్ డిజైన్లో మరొకటి.
అవునండి,
1800 రేంజ్లో వస్తాయి.
అవును.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది ఇటాలియన్ సిల్క్ అండి. మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. పైన కింద ఇట్లా బార్డర్ కాన్సెప్ట్ వచ్చిందండి. మంచిగా ఇదంతా కూడా మీకు ఫ్లోరల్ పళ్ళు వస్తుంది.
డిజైన్ ఇచ్చారు అండ్ బార్డర్ కూడా మనకి బాటిక్ స్టైల్లో తీసేసుకున్నారు.
అవునండి.
క్లాత్ అయితే ఇట్లా షైన్గా బాగుందండి, సాఫ్ట్ ఉంది, మంచి షైన్ కూడా ఉంది. బ్లౌజ్ చూద్దామండి ఒకసారి ఇందులో.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇది అండి.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్.
మంచి అంటే డీసెంట్ లుక్తో సాఫ్ట్గా కంఫర్ట్ అండి. మెయిన్ అయితే క్లాత్ కంఫర్ట్ ఉంది. ఒకసారి దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూద్దాం.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు.
ఇదిగోండి ఇందులో కలర్స్.
అసలు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా మంచిగా లైట్ వెయిట్లో ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది చీర,
వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు.
చేయొచ్చు.
ఈజీ టు మెయింటెనెన్స్ ఉంటుందండి.
కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది కాస్ట్ వచ్చేసరికి మీకు 1900 ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి.
1900 free shipping ఉంటుంది, ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్.
Free shipping 90. ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది వచ్చేసి క్రష్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఇదండి.
అండ్ పైన కింద ఇట్లా కట్ వర్క్ లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది అండి. కాంట్రాస్ట్ వస్తుంది కానీ మైల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. అంటే ఓ ఎంబోజ్ మీకు ఇట్లాగా కింద వచ్చేసి
అంటే మరీ ఎక్కువ గాడిగా కనబడకుండా నీట్గా ఉంది.
గాడిగా కనిపించకుండా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇట్లాగా ప్యారెట్స్ వస్తాయండి కింద వచ్చేసి. ఇదంతా కూడా ఇట్లా కట్ వర్క్ తో వస్తుంది. ఇదంతా బుటీస్. పళ్ళులో కూడా మీకు ఇట్లా కట్ వర్క్ వస్తుంది అండి. ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది. వర్క్ ఎంత ఇచ్చినా కూడా మంచి లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ మీద కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
చీరలో ఎట్లాంటి ఫ్లవర్స్ ఇచ్చారో అవే ఇచ్చారండి. కలర్ కూడా ఇంకా ట్రెండింగ్ కదా, లావెండర్లో వచ్చింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. పార్టీ వేర్కి అయితే సూపర్ ఉంటుంది చీర.
ఏ ఏజ్ వాళ్ళకైనా బాగా సెట్ అవుతుంది. ఇందులో కలర్స్ వచ్చి పీచ్ కి వైన్ కలర్ అండి కాంబినేషన్.
కలర్స్
మస్టర్డ్ కి గ్రీన్,
ఎల్లోకి గ్రీన్.
రామా బ్లూ, ఇది కొత్త కలర్. ఇది గ్రీన్ అండి. Parrot green shade type green ఏనండి.
సో ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది వచ్చేసరికి మీకు 4,500 పడుతుంది అండి ప్రైస్ రేంజ్.
4500. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద కచ్ వర్క్ అండి. మొత్తం కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ లో ఇట్లాగా కట్ వర్క్ వస్తుంది అండి పర్ల్స్ తో. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలానే పర్ల్స్ తో వస్తుంది. ఇదంతా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది బుటీస్ తో. పళ్ళులో కూడా మీకు అలానే ఉంటుంది.
పర్ల్స్తో అండ్ కలర్ కూడా మంచి లైట్ బేబీ పింక్ కలర్. ఈ పర్ల్ వర్క్ కదా, బాగుంది వర్క్ అనేది నీట్గా.
అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ అండి ఇది. ఓకే, మధ్యలో బూటాస్ లాగా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
హ్యాండ్స్ కి కమర్కి ఇట్లా ఇచ్చారండి. ఇట్లా కట్ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా బాడీ పార్ట్ కి ఇట్లా బుటీస్ ఇచ్చారు.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయి ఇందులో, పేస్టల్ షేడ్స్ ఒకసారి చూద్దాం.
ఇందులో పేస్టల్ షేడ్స్ ఏ ఉన్నాయండి.
లావెండర్ చూసారా, మంచి పర్ల్ వర్క్ అండ్ బార్డర్ కూడా కట్ వర్క్ ఇచ్చేసరికి ఇంకా లుక్ వైజ్ బాగుంది.
సీ గ్రీన్ షేడ్ అండి. ఆఫ్ వైట్,
ఆఫ్ వైట్ ఒకటి ఇలా.
ఆఫ్ వైట్ మీద కూడా బాగా కనిపిస్తుంది. Mustard yellow.
Okay, cost ఎంత అన్నారు ఇది ఇప్పుడు?
ఇవి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 38 పడుతుంది అండి.
3800. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు తసర్ అండి, చాపా తసర్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి మీకు తసర్ లెక్కనే ఉంటుంది. సేమ్ న్యాచురల్ తసర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. డిజిటల్ ప్రింటెడ్ ఉంటుంది.
Digital print.
Border కూడా ఇలా అలానే వస్తుంది. సేమ్ తసర్కి ఎలా వచ్చిందో అలానే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలానే డిజిటల్ ప్రింట్ ఉంటుంది అండి.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ చెక్స్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ చెక్స్ ఇచ్చారు ఇక్కడ. ఇందులో
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
క్లాత్ అయితే బాగుంది అండ్ ప్రింట్స్ కూడా మంచి మంచి ప్రింట్స్ వచ్చాయి. ఒకసారి మిగతా చూస్తూ అదే అట్లాగే ఇచ్చారు.
ప్యూర్ తసర్ ప్రింట్స్ టైప్ లోనే ఉంటదండి మీకు ప్రింట్ కూడా. ఇందులో మీకు ప్రింట్స్ వచ్చేసరికి ఇది పర్పుల్ కదా అండి, ఇది కొంచెం బ్లూ షేడ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ లో, బ్లాక్ మీద mustard combination and ash floral pink అండి.
పింక్,
ఇది వచ్చేసరికి గ్రేయిష్ కలర్ అండి.
గ్రే కలర్. డిజైన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క చీరకు ఒక్కొక్క విధంగా వచ్చాయి చూడు.
సేమ్ రావు, ఎందుకంటే ఇది సేమ్ ప్యూర్ తసర్ కాన్సెప్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటది అండి. ఇది గ్రీన్ కాన్సెప్ట్ లో వచ్చింది, గ్రీన్ కలర్.
కాస్ట్ ఎంత
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 2400 అండి.
ఓకే,
ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది.
2400.
ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వద్దనుకున్న వాళ్ళకి ఇట్లా జామెట్రికల్ ప్రింట్ కూడా అవైలబుల్ ఉంది. And black and white combination కూడా ఉందండి. ఇందులో మల్టిపుల్స్ అవైలబుల్ ఉన్నాయి. 2400.
ఓకే, చీ పర్పుల్లో కట్ వర్క్ డిజైనర్ శారీ అండి ఇది. సో బాగుంది ఇది నీట్గా.
ఇది అంత ప్యూర్ చినోన్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇలా చెక్స్ ఉంటుంది.
చెక్స్ ఇచ్చారు,
చెక్స్ ఇచ్చి మీకు ఇట్లా బుటీస్ ఇచ్చారండి. అండ్ బార్డర్ కూడా వస్తుంది. కింద వచ్చేసి 4 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
బార్డర్ కూడా, మళ్ళీ కట్ వర్క్ కూడా.
దానికి కట్ వర్క్ ఇచ్చాము, లేస్ సపరేట్గా అటాచ్ చేసాము.
సో ఫెస్టివల్స్కి ఇప్పుడైతే ఫంక్షన్స్కి అయినా బాగుంటుంది.
చాలా బాగుంటది అండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఇట్లాగా జరీ పళ్ళు వస్తుంది. పళ్ళుకు కూడా ఇట్లాగా కట్ వర్క్ లేస్ ఇచ్చామండి. ఇది zari weaving lace.
Okay,
And blouse వచ్చేసరికి మీకు ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది. కాంట్రాస్ట్ కి లేస్ వస్తుందండి హ్యాండ్స్ కి. ఇది బాగుంటది.
కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల ఇంకా బాగుంది.
కాంట్రాస్ట్ వచ్చింది, లేస్ కూడా వస్తుంది అండి. ఇవన్నీ కూడా ప్యూర్ చినోన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
లైట్ వెయిట్, ఇంకా లుక్ వైజ్ చెప్పేది ఏముంది, కట్ వర్క్ కూడా ఇచ్చేసరికి ఇంకా గ్రాండ్గా ఉంది.
అవును, ఇది కాస్ట్ వచ్చేసరికి 4200 అండి.
కాస్ట్ అండి?
ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఇందులో 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి పర్పుల్ కి పింక్ కదా, ఇది చినోన్ ఫ్యాబ్రిక్ లో. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పర్పుల్ కి వైన్ కలర్ అండి. దీనికి వచ్చేసరికి మీకు వైన్ కలర్ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ సో ప్యూర్ చినాన్లో వచ్చిందండి. క్లాత్ బాగుంది.
అండ్ పింక్లో
ప్యూర్ ఎల్లో వస్తుందండి బ్లౌజ్.
ఓకే, 42 అన్నారు కదా, 4200.
4200. నెక్స్ట్ వచ్చేసరికి వైన్, వైన్కి కూడా మీకు ఎల్లో వస్తుందండి blouse.
Wine colour, yellow colour matching ఇచ్చారు. సో అన్ని కలర్స్ అయితే ఆహా.
రెడ్ కూడా అవైలబుల్ ఉంది. ఓకే,
సో 5 కలర్స్ వచ్చాయండి టోటల్గా అయితే. ఇంకా ఇదండి.
నెక్స్ట్ వచ్చేసి ఇందాక చినోన్ జెరీ చెక్స్ ఇట్లా బార్డర్ కాన్సెప్ట్ చూసారు కదా అండి. ఇప్పుడు సేమ్ అదే చినోన్ ఫ్యాబ్రిక్ లో అండి, ప్యూర్ చినోన్ లో జెరీ చెక్స్ వస్తాయి, బార్డర్ వస్తుంది. అలానే మీకు బాడీ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది అండి. మంచి డార్క్ బ్లూయిష్ కలర్ మీద ఇట్లాగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి.
యాంటిక్ సిల్వర్ జరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. కంఫర్ట్ క్లాత్, రింకిల్ ఫ్రీ కూడా మనకు చూడండి, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది.
అవును,
షార్ట్ పళ్ళు,
షార్ట్ పళ్ళు, జరీ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు మంచిగా ఇట్లాగా డోలా సిల్క్ బుటీస్.
బ్లౌజ్ చిన్నగా మ్యాంగో బూటాస్ ఇచ్చారు.
అవునండి,
ఇందులో డిజైన్సా?
డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇవి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు ఇది 3800 ప్రైస్ రేంజ్ లో ఉంది అండి.
డిజైన్స్ చూద్దాం ఇంకా.
డిజైన్స్ చూద్దామండి. Next 38 first blue colour కదా అండి.
3 8.
నెక్స్ట్ జంగల్ థీమ్ వచ్చింది మొత్తము గ్రీన్ కలర్ మీద, లైట్ గ్రీనిష్ కలర్ కి బిస్కెట్ కలర్ కలిపి వచ్చింది అండి.
చూడండి ఎంత బాగుందో. అసలు అంటే ఆ థీమ్ లో నిజంగా రియల్ గా చూస్తున్నట్టుగానే ఉంది, రియాలిటీ లుక్ అలా ఉంది.
మంచిగా ఉంటుంది డిజిటల్ ప్రింట్ కూడా.
3-8 లో ఇప్పుడు బ్లౌజ్ అయితే
38 లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్యారెట్ కలర్ వచ్చిందండి.
మెహందీ గ్రీన్, అంటే లైట్ గ్రీన్ కొంచెం ఆ డార్క్ షేడ్ అయితే యాడ్ చేశారు. చూద్దాం ఇంకా మిగతా కలర్స్.
ఇది చినోన్లో 3800 ప్రైస్ రేంజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు యాష్ కలర్, ఇది కూడా
లైట్ గ్రే, డార్క్ గ్రే అట్లా అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ గా తీసుకున్నారు. చెక్స్ అయితే ఆల్రెడీ వచ్చేసాయి. అండ్ డిజిటల్ ప్రింట్ లో అయితే కొంచెం ఫ్లవర్స్ కనిపించి కనిపించినట్టుగా అలా కనబడుతుంది.
ఇట్లా ఎంబోజ్ అయినట్టు.
చిన్నది బార్డర్ ఇట్లా చిన్నగా బాగుంది కలర్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, క్లాస్ లుక్ ఉంటుంది. ఇట్లా డార్క్ యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టాజిల్స్ కూడా అదే కలర్ వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ ఎంబోజ్ అయ్యి ఉంటుంది మీకు శారీ అంతా కూడా.
ఇలా
పేస్టల్లో మీకు మంచిగా క్లాస్
షేడ్స్ బాగున్నాయి, డిజైన్స్ అట్లా. ఇది కూడా చూడండి, డిజిటల్ ప్రింట్లో
క్రీమిష్ కలర్ మీద గ్రీన్ కలర్ ప్రింట్ అట్లా వచ్చింది మీకు. బార్డర్ కూడా వచ్చేసి మీకు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి డిజిటల్ ప్రింట్ వచ్చింది మీకు ఫ్లోరల్లో.
డిజిటల్ ప్రింట్తోనే వచ్చి
షార్ట్ పళ్ళు వస్తుందండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా cream colour blouse.
అట్లా Beige colour అంటారు కదా, ఆ విధంగా అయితే ఇచ్చారు. ఇదొక ప్యాటర్న్, అంటే ఇదొక డిజైన్ దీంట్లోనే. 3 అన్ని సేమే, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ అన్ని సేమే, కాకపోతే డిజిటల్ ప్రింట్ చేంజ్ అవుతుంది ఇందులో.
ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ అంతా కూడా.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రము. 3800 లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మీకు మంచిగా మీకు ఇటాలియన్ క్రేప్ లో మీకు మంచి జరీ వీవింగ్ అండి. సేమ్ మీకు బార్డర్ పట్టు శారీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఫ్యాన్సీ శారీ ఆ లుక్ లో తీసుకొచ్చారండి.
అట్లా తీసుకున్నారు బార్డర్.
ఆల్ ఓవర్ శారీ ఇట్లా బుటీస్ ఉంటాయి. పైన కింద
జరీ లైన్స్ ఇచ్చారు ప్లస్ బూటాస్. పైన వైపు కాంట్రాస్ట్ ఎల్లో కలర్ మ్యాచింగ్ చిన్న బార్డర్ తీసుకున్నారు. కింద వైపు ఏంటంటే కొంచెం మల్టీ లాగా బార్డర్ అయితే తీసుకున్నారు.
పింక్ ఎల్లో రెడ్ ఇచ్చారండి. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ ఇచ్చారు. పళ్ళులో కూడా షార్ట్ పళ్ళులో సేమ్ అలానే ఇచ్చారు.
అట్లాగే ఇచ్చారు. బ్లౌజ్ ఎలా ఉంటుందండి? రెడ్డా?
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ వచ్చిందండి.
Black and red అట్లా combination.
Black and red combination. And ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 31 పడుతుందండి.
Cost ఎంతండి? 3100 అండి. ఇంక ఇప్పుడు ఫెస్టివల్స్కైనా ఇంకా ఆల్రెడీ బతుకమ్మ ఇట్లాంటి ట్రెడిషనలే కాబట్టి బాగుంటాయి.
అంటే అన్ని రోజులు పట్టు చీరలు క్యారీ చేయలేనంటే అదే
చేయలేము. ప్లస్ ఇలాంటివి ఉంటే light weight, మెయింటెనెన్స్ ఈజీ.
easy to maintenance ఉంటుంది.
కలర్ ఉంది కదా, మర్చిపోయాము ఒకసారి.
కలర్స్ ఉన్నాయి అండి. సారీ, బ్లాక్ కి రెడ్ కాంబినేషన్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కి బ్లూ కలర్,
రెడ్కి ఈ బార్డర్లో కలర్ని బట్టి మనకి కాంట్రాస్ట్.
బ్లూ పింక్ కి పర్పుల్ అండి. కొత్తగా వచ్చారు ఇది కూడా కాంబినేషన్.
కానీ చిన్న బార్డర్ కదా, ట్రెడిషనల్ స్టైల్లో బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటదండి.
సాఫ్ట్గా ఉంది. ఆ బార్డర్ వల్ల అందంగా కనబడుతుంది. ఇవి 3 కలర్స్ ఉన్నాయి ఇందులో.
3 కలర్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా మంచి రెడ్ కలర్ ప్యాటర్న్ ఇలా
బనారసి జార్జెట్ లో అండి. మీకు రెడ్ కలర్ లో ఆల్ ఓవర్ శారీ బుటీస్ వచ్చాయి.
బూటాస్ వచ్చాయి.
అండ్ బార్డర్ వచ్చేసరికి మీకు జంగల్ థీమ్ వచ్చిందండి. మొత్తం కూడా ఇట్లా ఎలిఫెంట్స్ అండ్ మొత్తం ఇలా వచ్చింది. మొత్తం జంగల్ థీమే వచ్చింది. అండ్ పళ్ళులో కూడా మీకు జంగల్ థీమ్ వస్తుంది. అదంతా జెరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్.
టోటల్ వీవింగ్ లోనే క్వాలిటీ వైజ్గా అయితే మంచి క్వాలిటీ ఉంది. క్లాత్ బాగుందండి మెయిన్లీ. చిన్న బార్డర్ రెండు వైపులా. ఈ బుట్ట ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకే ఉంటుంది, చీర అంతా ఉంటుంది. ఇది సెల్ఫ్ లో అన్నట్టు, మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ లోనే వస్తుంది.
సెల్ఫ్ బ్లౌజ్ ఏనండి, ఇట్లా బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. కలర్స్ ఉన్నాయండి ఇందులో,
5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
చూద్దాం.
రెడ్ కలర్ ఫస్ట్, ఫెస్టివల్ కి అట్లాగా మీకు మంచిగా ఉంటది. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండి. పర్పుల్ చాలా ట్రెండింగ్ లో ఉంది కదా, పర్పుల్, పింక్,
పర్పుల్ కలర్ ఒకటి, అది పర్పుల్ wine.
ఇది లైలాక్ వస్తుంది, Wine shade. ఇదంతా కూడా జంగల్ థీమ్ తో ఉంటది. సెల్ఫ్ బ్లౌజ్ ఉంటది. బనారసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి.
కాస్ట్
కాస్ట్ వచ్చేసరికి ఇది మీకు 3200 పడుతుంది అండి.
3200 రూపీస్. కలర్స్ అయితే అన్ని బాగున్నాయి.
ఇదంతా వీవింగ్ కాబట్టి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇదండి.
ఇది వచ్చేసరికి మీకు మంచిగా చాపా తసర్ ఫ్యాబ్రిక్ అండి. డిజిటల్ ప్రింట్ వచ్చింది. All over sari designer wear look వస్తుందండి మీకు డిజిటల్ ప్రింట్ లో. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ వేర్ అండ్ మీకు ఫ్రెండ్లీగా ఉంటుంది. పళ్ళు కానుంచి శారీ మొత్తం కూడా ఇలానే డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
డిజిటల్ ప్రింట్లో కలర్ అంటే యూనిక్ వచ్చింది, రెగ్యులర్ కలర్ కాకుండా కొంచెం షేడెడ్ కాబట్టి.
ఏ కలర్ కా కలర్. అండ్ మీకు ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్. దాంట్లో కూడా మనకి వీవింగ్ లైన్స్ అట్లా
ఇగోండి, ఇది బ్లౌజ్. వీవింగ్ కనిపిస్తుంది, ఎందుకంటే తసర్ ఫ్యాబ్రిక్ కాబట్టి అలా కనిపిస్తుంది అండి.
ఫ్యాబ్రిక్ అది.
ఇదంతా కూడా ప్లెయిన్ వచ్చేసి శారీ అంతా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు కాబట్టి ఇది ప్లెయిన్ వచ్చింది.
ఇందులో డిజైన్స్ ఉంటాయి మరి
డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇదే ఫ్యాబ్రిక్ లో.
చూద్దాం.
ఫస్ట్ ఇది బ్రౌన్ కలర్ కదా, ఇది వచ్చేసరికి మీకు యాష్ కలర్ ప్రింట్ ఒకసారి మీరు చూడొచ్చు. మొత్తం కూడా ఇట్లా యాష్ కలర్ వచ్చింది, దానిపైన ఇట్లా పింకిష్ కలర్ డిజిటల్ ప్రింట్ అండి
ఇలా ఉంటుంది.
ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ షేడ్ లో. అండ్ ఇవన్నీ కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు జస్ట్ 2200 ప్రైస్ రేంజ్ లోనే ఉన్నాయండి.
సో బాగుందండి, ఎందుకంటే క్లాత్ కూడా లైట్ షైన్ ఉంది, మెత్తగా ఎలా కట్టుకుంటే అట్లా ఉండేటట్టే ఉంది, కంఫర్ట్.
లైట్ వెయిట్ ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుందండి. ఇప్పుడు బ్లూ చూపించా కదా, అందులోనే మీకు ఈ బ్రౌనిష్ కలర్
ఎంత అన్నారు ఇప్పుడు ఇది కాస్ట్?
2200 అండి.
2200 రూపీస్. ఇంకే చీర అయినా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే తీసుకోవచ్చు. మంచి క్రీమ్ కలర్లో అంటే డిజిటల్ ప్రింట్స్ ఇవ్వడంతో పాటు అవుట్లైన్ కూడా మళ్ళీ మనకి షైనీగా ఇలా తీసుకున్నారు కదా, అంటే అది ఒక వర్క్ లాగా కనబడుతోంది.
అవును,
సూపర్ ఉంది. ఇది క్లాత్ ఏంటండి ఇది?
ఇది కూడా మీకు వచ్చేసి తసర్ ఫ్యాబ్రిక్ అండి. తసర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది కదా, అందులోనే మీకు డిజైనర్ వేర్ లుక్ శారీస్ అండి.
బడ్జెట్లో వచ్చే విధంగా మంచి ప్రింట్స్తో తీసుకున్నారు.
2200 ప్రైస్ రేంజ్ లోనే ఉన్నాయండి.
ఓకే, బ్లౌజ్ చూద్దామండి ఇందులో.
అట్లా ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి మీకు డార్క్ కలర్ ఇట్లాగా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, చిన్న డిజిటల్ ప్రింటెడ్ సెల్ఫ్ ఇలా లైన్ వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా 2200 ప్రైస్ రేంజ్ లోనే ఉన్నాయి. క్రీమ్ మీద గ్రీన్ కలర్ తో ఇట్లాగా డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఆలివ్ గ్రీన్ కలర్తో డిజిటల్ ప్రింట్స్ ఇచ్చారు.
ఇది ఇంకొక కలర్ అండి,
కొంచెం డిజైన్ వేరు అంతే అండి. దీనికి దీనికి పోల్ చూసుకుంటే కొంచెం ఫ్లవర్స్ అనేవి చిన్నగా ఇచ్చారు ఇక్కడ.
డిజైన్ వేరు.
ఇది బాగుంది.
నెక్స్ట్ పిస్తా కలర్. కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి.
మెయిన్ ఈ అవుట్ లైన్ వల్ల బాగా అనిపిస్తుంది.
సేమ్ పెయింట్ వేసినట్టే వస్తుంది మీకు డిజిటల్ ప్రింట్ కూడా చూస్తే.
2200 ఇది కూడా.
2200, ఇవన్నీ కూడా 2200. పిస్తా కలర్లోనే ఇంకొక ప్రింట్ అండి. ఇది లావెండర్ షేడ్, లావెండర్లో ఇట్లా మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇంకొకటి వచ్చేసి బ్లూయిష్ షేడ్లో వచ్చిందండి డిజిటల్
లైట్ బ్లూ కలర్లో వచ్చింది
బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్. ఒక్కోదానికి ఒక్కోలాగా ఇచ్చారు.
కొంచెం చిన్న డిజిటల్ ప్రింట్ ఇచ్చి అట్లా ఇచ్చారండి. Next sea green. ఇవన్నీ కూడా 2200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి.
ఇవన్నీ
ఈజీ టు మెయింటెనెన్స్ ఉంటుంది.
నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. బయటికి వెళ్ళినప్పుడైనా ఆఫీస్ వేర్కైనా కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. సో కలెక్షన్ అయితే అంటే మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్నది మీ దగ్గర.
ఓకే అండి. అండ్ మీకు స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ కూడా చూసుకోవచ్చు.
అదే అదే
అండ్ డైలీ మా ఛానల్లో కూడా మేము డైలీ ఇస్తాము, బ్రాడ్కాస్ట్ కూడా ఉంది.
అప్డేట్స్ ఇస్తారా? ఓకే.
అదే స్టిచ్చింగ్ కూడా ఉంది.
సో స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నారు కదా, ఇన్ కేస్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇక్కడ చీర కొన్నారు, బ్లౌజ్ కూడా కావాలి, మీరు మెజర్మెంట్స్ పంపించినా కూడా చక్కగా స్టిచ్చింగ్ అయితే చేసిస్తారంట. వర్క్స్ కూడా, మగ్గం వర్క్ కూడా చేసిస్తారంట. సో అట్లా కూడా కావాలి అంటే కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much అండి.
అవునండి, thank you.